Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జనానికి జగన్ గుర్తుకొస్తున్నారు. కూటమి పాలనపై షాకింగ్ సర్వే. తాజాగా రాష్ట్రంలో ఓ సర్వే సంస్థ ప్రజల నాడిని పట్టుకునే ప్రయత్నం చేసింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు 10 మాసాలు అవుతున్న నేపథ్యంలో ప్రభుత్వ పనితీరుతో పాటు విపక్ష వైసీపీ వ్యవహారంపైన కూపీ లాగింది. ఈ క్రమంలో ముఖ్యంగా వైసీపీ విషయంలో ప్రజలు స్పందించిన తీరు ఆసక్తిగా మారింది. జగన్ గుర్తుకొస్తున్నారా అన్న ప్రశ్నకు మెజారిటీ ప్రజలు ఆయనను మర్చిపోలేం అని సమాధానం చెప్పినట్టు తెలిసింది. అంతేకాదు, జగన్ హయాంలో ఇంటి వద్దే అన్ని పనులు జరిగేవని ఇప్పుడు కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నట్టు చెబుతున్నారు. అంతేనా, అవినీతిపై మెజారిటీ ప్రజలు భగ్గుమంటున్నారు. పోలీసుల ఉదాసీనతను కూడా వారు ప్రశ్నిస్తున్నారు. పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఎక్కువ మంది చెప్పడం గమనార్హం. ఇదే సమయంలో కూటమి ప్రభుత్వం తెచ్చిన వాట్సాప్ పాలనపైన అభిప్రాయం సేకరించిన సర్వే సంస్థ ఇది ఎలా ఉందని ప్రశ్నించింది. చిత్రం ఏంటంటే వాట్సాప్ పాలన ఉందన్న విషయం తమకు తెలియదని, దానిని ఎలా వాడుకోవాలో కూడా అర్థం కావడం లేదని 82% మంది ప్రజలు కుండబద్దలు కొట్టారు. ఇది వాస్తవం. అయితే దీనిని ఎక్కువ మంది వినియోగించుకోవడం లేదని తెలిసింది. ఇక అవినీతి విషయంలో మాత్రం ఎక్కువగా రియాక్షన్ వచ్చింది. తమకు సంక్షేమ ఫలాలు అందడం లేదని 52% మంది ప్రజలు చెప్పారు. అదే సమయంలో సామాజిక భద్రతా పింఛన్ల విషయంలోనూ 200 రూపాయలకు తగ్గకుండా ఓ పార్టీ నాయకులు వసూలు చేస్తున్నట్టు తెలిపారు. వైసీపీ బెస్టేనా అన్న ప్రశ్నకు మాత్రం మిశ్రమ స్పందన వచ్చింది. జగన్ మంచి నాయకుడు అని ఎక్కువ మంది చెప్పినట్టు తెలిసింది. కానీ ఆయన ప్రజల మధ్యకు రావడం లేదన్న ప్రశ్నకు మాత్రం సమయం చూసుకుని ఆయనే వస్తాడు, వీళ్లకు సమయం ఇవ్వాలి కదా అని 72% మంది ప్రజలు అభిప్రాయపడ్డారు. నాయకుల విషయంలో 52% మంది ప్రజలు అసంతృప్తితోనే ఉన్నారన్నది సర్వే సంస్థ చెప్పిన విషయం. ఏది ఏమైనా ప్రస్తుతం ఈ సర్వే ఫలితాలు బహిర్గతం అవుతాయో లేదో చూడాలి.